And it says here that as, you know, it doesn't, Matthew doesn't, Matthew wrote this gospel, by the way. He's talking about himself
మత్తయి ఈ సువార్తను రాశాడు కాబట్టి మత్తయి తన గురించి తాను రాసుకుంటూ ఉన్నాడు.
in the third person, called a man called Matthew. Matthew himself was writing it.
మత్తయి అనే ఒక వ్యక్తి ఉన్నాడని తన గురించి తానే ఆ విధంగా చెప్పుకుంటున్నాడు.
And then in verse ten it says, he happened, it happened as he was reclining at the table in the house. Matthew doesn't tell us whose house it was.
ఇక్కడ పదో వచనంలో మనం చూసినట్లయితే ఇంటిలో భోజనమునకు యేసు కూర్చుండి ఉండగా, కానీ ఇక్కడ మత్తయి చెప్పలేదు అది ఎవరిల్లు అని.
But we know from one of the other Gospels that it was Matthew's own house. His other name was Levi.
కానీ వేరే సువార్తల్లో మనం చూస్తాము అది మత్తయి ఇల్లే. ఎందుకంటే మత్తయికి ఇంకో పేరు ఏంటంటే లేవి.
That was his own house. But he's humble enough not to mention that.
తన సొంత ఇంట్లోనే భోజనానికి కూర్చున్నారు యేసు ప్రభు. కానీ మత్తయి ఎంతో దీనుడు కాబట్టి తను చెప్పుకోలేదు.
As Jesus was sitting at the table, they used to recline in the table those days.
ఆ రోజుల్లో భోజనం బల్ల దగ్గర కూర్చుండే ఉండేవాళ్ళు.
There were a lot of tax gatherers and sinners who were dining with Jesus and his disciples.
ఇదిగో సుంకరులను పాపులను అనేకులు వచ్చి ఆయన యొద్దకును ఆయన శిష్యుల యొద్దను కూర్చుండి ఉండిరి.
See, Matthew was a tax collector himself, and he had a great feast in his house, and all his friends, multitudes of tax collectors.
మత్తయి కూడా ఒక సుంకరిగా ఉన్నాడు కాబట్టి అనేక మంది తన స్నేహితులు సుంకరులు వచ్చారు.
And he invited a lot of others who were all well-known sinners in the town. And they were all dining with Jesus and his disciples.
అయితే ఆయన ఇతరులను కూడా పిలిచాడు. ఆ పట్టణంలో పాపులుగా గుర్తించబడిన వాళ్ళు అనేక మంది ఉన్నారు. వాళ్ళందరితో కలిసి యేసుక్రీస్తు ప్రభు భోజనం చేయటానికి కూర్చున్నాడు.
And when the Pharisees saw this, you see, Matthew must have been a pretty rich man to invite so many guests for a meal.
మత్తయి ఎంతో ధనవంతుడిగా ఉండుంటాడు, లేకపోతే అంతమందిని భోజనానికి పిలవలేడు.
And the Pharisees saw this. They said to his disciples, why is your teacher eating with tax collectors and sinners? He said, everybody knows that tax collectors are crooks.
పరిసయ్యులు అది చూచి, మీ బోధకుడు సుంకరులతోనూ పాపులతోనూ కలిసి ఎందుకు భోజనం చేయుచున్నాడు అని ఆయన శిష్యులను అడిగారు. ఎందుకంటే సుంకరులు అంటే వాళ్ళు ఎంతో అవినీతి చేస్తారని తెలుసు అందరికీ.
They look for bribes. They try to harass people. It happens even today.
వాళ్ళు లంచం తీసుకుంటూ ఉంటారు, ప్రజల్ని వేధిస్తూ ఉంటారు. ఈనాడు కూడా అలానే జరుగుతూ ఉంటుంది.
And you mean Jesus is friendly with such people?
యేసుక్రీస్తు ప్రభువారు వాళ్ళతో స్నేహం చేస్తున్నాడా?
Jesus is friendly with sinners?
యేసుక్రీస్తు ప్రభువారు పాపులతో స్నేహం చేస్తున్నాడా?
And Jesus heard this.
and said, it's not those who are healthy who need a physician, but those who are sick.
యేసుక్రీస్తు ప్రభువారు ఆ మాటలు విని ఏం చెప్పారంటే, రోగులకే గాని ఆరోగ్యం గల వారికి వైద్యుడు అక్కర్లేదు కదా.
But go and learn what this means. I desire compassion and not sacrifice, for I did not come to call the righteous, but sinners.
అయితే నేను పాపులను పిలవచ్చితిని గాని నీతిమంతులను పిలవరాలేదు కనుక కనికరమునే కోరుచున్నాను గాని బలిని కోరను అను వాక్య భావం ఏమిటో మీరు వెళ్ళి నేర్చుకొనుడని చెప్పాను.
You know, that's understandable. A healthy person doesn't need a doctor.
ఇది మనకు అర్థమవుతుంది. ఒక ఆరోగ్యం కలిగిన వ్యక్తికి వైద్యుడు అవసరం లేదు.
It's the sick people who need a doctor.
రోగం కలిగిన వారికే వైద్యుడు అవసరం.
So he's saying these people whom you call sinners, whom you call cheating tax collectors, they are sick.
మీరు ఎవరినైతే పాపులు అని పిలుస్తున్నారో, ఎవరైతే మోసం చేసే సుంకర్లుగా ఉన్నారో వాళ్ళు రోగం కలిగిన వ్యక్తుల వలె ఉన్నారు.
They need my help. And what about you Pharisees and scribes?
వాళ్ళకి నా అవసరం ఉంది. మరి శాస్త్రులు పరిసయ్యులు మీ పరిస్థితి ఏంటి?
Weren't they sick?
మరి వాళ్ళు కూడా రోగులుగా లేరా?
They were more sick than anybody else.
వాళ్ళు మరెవరికంటే కూడా ఎంతో రోగులుగా ఉన్నారు. వాళ్ళు ఎంతో వేషధారణ కలిగి ఉన్నారు,
They had hypocrisy and pride,
గర్వాన్ని కలిగి ఉన్నారు,
the worst sins of all,
అన్నిటికంటే ఎంతో దారుణమైన పాపాలు వాళ్ళు కలిగి ఉన్నారు.
much worse than the others.
ఇతరుల కంటే ఎంతో ఘోరమైన పరిస్థితుల్లో వీళ్ళు ఉన్నారు.
But they were not aware of their need.
కానీ వాళ్ళ అవసరాన్ని వాళ్ళు గుర్తించలేకుండా ఉన్నారు.
And so the Lord's being sarcastic here.
కాబట్టి యేసుక్రీస్తు ప్రభువారు ఇక్కడ వ్యంగ్యంగా చెప్తున్నారు.
There is a place for sarcasm
కాబట్టి వ్యంగ్యానికి కూడా ఒక చోటు ఉంది.
in preaching. Jesus has taught us to be sarcastic in order to emphasize a point.
బోధించే విషయంలో కూడా వ్యంగ్యానికి ఒక స్థానం ఉంది. ఏదైనా ఒక విషయాన్ని మనము ప్రాముఖ్యత కలిగి చెప్పటానికి వ్యంగ్యాన్ని ఉపయోగించవచ్చు.
He calls these terribly sick Pharisees as healthy people.
ఎంతో ఘోరమైన వ్యాధి కలిగిన ఈ పరిసయ్యులను చూచి మీరు ఆరోగ్యంగా ఉన్నారని ప్రభు చెప్తున్నారు.
What's he meaning? You guys think you're healthy. Well, then you don't need me, right?
దాని అర్థం ఏంటి? మీరు ఆరోగ్యంగా ఉన్నారని మీరు అనుకుంటున్నారు కదా, మరి అయితే నా సహాయం మీకు అవసరం లేదు కదా.
That's what he's saying when he says, it's not those who are healthy, verse twelve, who need a physician, but those who are sick.
అందుకే ప్రభు ఈ విధంగా చెప్పారు, రోగులకే కానీ ఆరోగ్యం గల వారికి వైద్యుడు అక్కర్లేదు కదా.
He's implying, you guys think you're healthy. That's why I don't waste my time coming to you.
మీరు ఆరోగ్యంగా ఉన్నారు మీరు అనుకుంటున్నారు కాబట్టి నేను మీ దగ్గరికి రావట్లేదు, నా సమయాన్ని వ్యర్థం చేసుకోవట్లేదు.
But you're not healthy. You're more sick than these other people, but you don't realize it.
కానీ నిజానికి మీరు ఆరోగ్యంగా ఏమి లేరు, వీళ్ళకంటే మీరు ఎంతో రోగంతో ఉన్నారు, కానీ మీకు అది తెలియట్లేదు.
But fortunately, these sinners, they realize they are sick.
కానీ ఈ పాపుల్ని చూసినట్లయితే అదృష్టవశాత్తు వాళ్ళు రోగం కలిగి ఉన్నామని వాళ్ళు గుర్తించారు.
It's more blessed to realize you're sick than to be sick and not know it.
ఒకవేళ నీకు రోగం కలిగి ఉన్నా కానీ నీవు అది తెలుసుకోకుండా ఉండటం కంటే కూడా నీవు రోగం కలిగి ఉన్నావని తెలుసుకోవటం ఎంతో ధన్యత.
So these other people know that they're sick, and so they want a doctor. And I'm glad to go and help them.
వాళ్ళకి రోగం ఉందని వాళ్ళు గుర్తెరిగారు కాబట్టి వాళ్ళకి వైద్యుడు అవసరం, అందుకే నేను వాళ్ళకి సహాయం చేస్తున్నాను.
And then the Lord spoke to the Pharisees directly and the scribes.
ఆ తర్వాత ప్రభు నేరుగా పరిసయ్యులతో శాస్త్రులతో మాట్లాడుతూ ఉన్నాడు.
He said, you guys are so judgmental on these other people. Before you do all your many, many prayers, sacrifices,
మీరు ఇతరులను చూసి ఎంతో తీర్పు తీరుస్తూ ఉన్నారు. మీరు ప్రార్థనలు చేసేదానికి ముందు, మీరు అనేక అర్పణలు అర్పించేదానికంటే ముందుగా
go and learn what this verse from the Old Testament means.
పాత నిబంధనలో ఉన్న ఈ వాక్య భావం ఏంటో మీరు వెళ్ళి నేర్చుకోండి.
I desire compassion. I desire compassion and not sacrifice.
కనికరమునే కోరుచున్నాను కానీ బలిని కోరను.
For I did not come to call the righteous,
అయితే నేను పాపులను పిలువచ్చితిని కానీ నీతిమంతులను పిలువరాలేదు.
but sinners to repentance. You see, that's a quotation from Hosea chapter six, verse six. God desires compassion more than sacrifice.
పాత నిబంధనలో హోషేయ గ్రంథం ఆరో అధ్యాయం ఆరో వచనంలో ఈ మాట ఉంటుంది, నేను కనికరమునే కానీ బలిని కోరను.
He says, I want you fellas to learn that it's not a lot of sacrifice I want from you.
కాబట్టి మీ దగ్గర నుంచి నేను అనేకమైన బలులు కోరుకోవట్లేదు, కానీ
I want you to have compassion on people and not just judge them saying, oh, they're tax collectors, they're sinners. We're not sinners like them.
ప్రజల పట్ల కనికరం ఉండాలని నేను కోరుకుంటూ ఉన్నాను. వాళ్ళు సుంకర్లు పాపులు అని వాళ్ళని తీర్పు తీర్చడం కాదు, వాళ్ళ మీద కనికరం కలిగి ఉండాలి.
Jesus is always taking the side of sinners against the Pharisees.
యేసుక్రీస్తు ప్రభువారు ఎప్పుడూ కూడా పరిసయ్యులకు వ్యతిరేకంగా పాపుల పక్షానే ఉండేవాళ్ళు.
Remember the story of the woman caught in adultery? Pharisees on one side, the woman caught in adultery on one side.
వ్యభిచారంలో పట్టబడిన స్త్రీని మనం చూసినట్లయితే ఆ స్త్రీ ఒకవైపు ఉంది, పరిసయ్యులు మరొక వైపు ఉన్నారు.
And whose side does Jesus take? Whom does he defend?
యేసుక్రీస్తు ప్రభువారు ఎవరి పక్షమున నిలబడ్డారు? ఎవరి పక్షమున వాదించారు?
He drives those Pharisees away and he tells the woman, I don't condemn you.
ఆ పరిసయ్యుల్ని ప్రభు వెళ్ళగొట్టి ఆ స్త్రీతో ఏం చెప్పాడంటే, నేను కూడా నీకు శిక్ష విధించను.
Does it mean he condones sin? Never.
అంటే ఆయన పాపాన్ని ప్రోత్సహించాడా? కానే కాదు.
Because he told the woman, don't ever sin again.
మరలా పాపము చేయకుము అని ఆమెతో ఆయన చెప్పారు.
He never condoned any sin,
ఏ పాపాన్ని ఆయన ప్రోత్సహించలేదు,
but he never condemned sinners either.
అలానే పాపులను కూడా ఆయనేమి శిక్షించలేదు.
And here again you see the scribes and Pharisees on one side and the sick tax collectors and sinners on the other, and Jesus sides with them, defends them
ఇక్కడ కూడా మనం చూసినట్లయితే పరిసయ్యులు, శాస్త్రులు ఒకవైపు ఉన్నారు, పాపులు ఒకవైపు ఉన్నారు. కానీ యేసుక్రీస్తు ప్రభువారు పాపుల పక్షమున నిలబడి వారిని సమర్థిస్తున్నారు
against the accusation of the Pharisees.
పరిసయ్యులు చేసిన నేరారోపానికి వ్యతిరేకంగా.
That's a great example for us because very, we find very few preachers who identify like that,
ఇది మనకెంతో గొప్ప మాదిరిగా ఉంది. ఎంతో తక్కువ మంది బోధకులు మాత్రమే ఆ విధంగా గుర్తించబడటానికి ఇష్టపడతారు.
who are the friend of sinners. A lot of preachers are the friends of rich people.
పాపుల స్నేహితులుగా వాళ్ళు ఉండరు, కానీ చాలామంది బోధకులు ధనవంతులకి స్నేహితులుగా ఉంటారు.
Jesus was not the friend of rich people.
యేసుక్రీస్తు ప్రభువారు ధనవంతులకి స్నేహితుడిగా ఏమి లేడు.
Pastors are friendly with rich people. They put them on the boards of their churches
పాస్టర్లు ధనవంతులకి స్నేహితులుగా ఉంటారు. వాళ్ళ సంఘాల్లో బోర్డ్స్లో వీళ్ళని పెట్టుకుంటారు ధనవంతుల్ని,
because they know they'll get money from them.
ఎందుకంటే వాళ్ళ దగ్గర నుంచి డబ్బు వస్తుందని వీళ్ళకి తెలుసు.
Jesus wasn't interested in anybody's money,
యేసుక్రీస్తు ప్రభువారు ఎవరి డబ్బు మీద ఆసక్తి కలిగి లేరు,
so he did not do that.
కాబట్టి ఆయన ఆ విధంగా చేయలేదు.